పౌర సరఫరాల శాఖ యాభై వేల ఏడు వందల ముప్పై రెండు టన్నుల ధాన్యం పంపించగా ముప్పై మూడు వేల టన్నుల ధాన్యం లెక్కలు లేనట్లు, డెబ్బై కోట్ల రూపాయల విలువైన బియ్యం కనిపించనందుకు సివిల్ సప్లై అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా రెండు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైనట్లుగా వార్తల ద్వారా తెలుస్తుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుటుంబానికి సంబంధించిన సాలూరు మండలం ప్రాంతంలోని రైస్ మిల్లులో జరిగిన అవకతవకలపై రిజిస్టర్ అయిన కేసుల్లో షకీల్ను నిందితుడిగా చేర్చి పోలీసులు విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. విచారణ పేరుతో పోలీసులు అకారణంగా వేధిస్తున్నారని షకీల్ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసినట్లుగా సమాచారం. బియ్యం అక్రమ నిల్వలు ఆహార భద్రత చట్ట ప్రకారంగా నేరంగా పరిగణింపబడుతుంది. ఇప్పటికే పలు సందర్భాల్లో జరిగిన వివాదాస్పద కేసుల్లో పత్రికల్లోకి ఎక్కిన మాజీ శాసనసభ్యుడు షకీల్, బోధన్ నియోజకవర్గానికి చెందిన షకీల్ పౌర సరఫరా శాఖ ఆయన సొంత రైస్ మిల్లులకు వేల టన్నుల బియ్యము పంపించింది. విజిలెన్సు టాస్క్ ఫోర్స్ తనిఖీలలో కనిపించలేదని, పైగా కోట్ల రూపాయల విలువైన బియ్యం అని తెలుస్తుంది. కోటగిరి ప్రాంత పోలీస్ స్టేషను, వర్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన విషయంలో నిబంధనల ప్రకారమే దర్యాప్తు చేపట్టాలని పోలీసులు పోలీసులకు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రతిరోజు అక్రమ బియ్యం లారీల్లో తరలిస్తున్న ముఠాలను పోలీసులు, పౌర సరఫరా శాఖ అధికారులు లక్షల టన్నుల బియ్యాన్ని సీజ్ చేస్తున్న సంఘటనలు పత్రికల్లో చూస్తున్నాం. అధికారులు, ప్రజలు, మీడియా, పత్రికలు, సోషల్ మీడియా క్రియాశీలకంగా పనిచేస్తే ప్రజలకు అందాల్సిన బియ్యం బ్లాక్ మార్కెట్ తరలకుండా ఆపవచ్చని అంటున్న మేధావులు, విద్యావేత్తలు, ప్రజలు.